హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియోలో ఏంటంటే ఊటీకి సంబంధించిన కొన్ని వీడియోస్ అయితే నేను డైలీ అప్లోడ్ చేస్తున్నాను కదండి. సో అందులో భాగమే ఈ వీడియో కూడా. అన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత వర్షం అయితే పడింది. సో ఆ వర్షం పడినప్పుడు చూడడానికి వెదర్ అయితే చాలా బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ మీరు వ్యూ చూసినట్లయితే చాలా బాగుంది. అన్న వాళ్ళ రూమ్కి ఆపోజిట్లో ఉందన్నమాట ఈ వ్యూ అంతా కూడా. సో చాలా బాగుంది. అంటే అక్కడ ఏ వ్యూ చూసినా కూడా, ఏ ప్లేస్ చూసినా కూడా చాలా బాగుంటాయి కాబట్టి సో అవి మనకు చూడడానికి అయితే చాలా బాగున్నాయి. తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే టీకి సంబంధించిన వాళ్ళు డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇలా ఫ్రేమ్ కట్టి ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. అంటే తెలుసుకునే వాళ్ళకి అంటే టీ ఎలా వచ్చింది, దాన్ని ఎలా ప్రిపేర్ చేసేవాళ్ళు, టీ ఆకు ఎలా కట్ చేసేవాళ్ళు, దాని గురించి మొత్తం డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇలా ఫ్రేమ్స్ లాగా పెట్టున్నారనమాట. మనం డీటెయిల్గా కావాలంటే కూడా తెలుసుకోవచ్చు. టీ ఆకు ఎంత ఫేమస్సో అదేవిధంగా చాక్లెట్స్ కూడా ఊటీలో చాలా ఫేమస్ అండి. సో ఇక్కడ చాక్లెట్స్ కూడా మనం అడిగిన ఫ్లేవర్స్లో, మనం అడిగిన డ్రై నట్స్లో కూడా వాళ్ళు అప్పటికప్పుడే ప్రిపేర్ చేసిస్తారు. సో ఇక్కడ రా మెటీరియల్ ఉంటుంది కదండి చాక్లెట్కి సంబంధించి, దాన్ని తీసుకొచ్చి వాళ్ళు మెల్ట్ చేసి మనం అడిగిన ఫ్లేవర్స్లో మనకు నచ్చిన అంటే డ్రై నట్స్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదండి almond, cashew, butterscotch chocolates ఉంటాయి కదండి. సో అట్లాంటివి కూడా వాళ్ళు రెడీ చేసి ఇమ్మంటే రెడీ చేసి ఇస్తారు. ఆల్రెడీ రెడీ చేసినట్టు కూడా వాళ్ళు ఆర్డర్లో పెట్టి ఇస్తారనమాట. తర్వాత ఇక్కడ 2 టైప్స్ ఉంటాయన్నమాట. సో ఒకటి వైట్, ఒకటి బ్రౌన్ కలరు. సో మనకి ఏ ఫ్లేవర్ కావాలన్నా కూడా చేసిస్తారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నేను చెప్పాను కదండి almond, cashew nuts, hazelnuts, coffee అట్లాంటివి మనకు నచ్చిన ఫ్లేవర్స్లో కూడా మనకు చాక్లెట్స్ దొరుకుతాయి. బల్క్లో కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో వాళ్ళు చేసిస్తారు. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఊటీలో చాలా ప్లేసెస్ ఉన్నాయండి చూడడానికి. సో నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్తారో ఆ ప్లేస్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో వెదర్ అయితే చాలా చల్లగా ఉంది అని చెప్పారనమాట అన్న. ఇక్కడ మనకు వర్షం పడడంతో కొంచెం వెదర్ అయితే మారుతుంది కదండి. సో అక్కడ కూడా చాలా చల్లగా ఉందని చెప్పారు. So street food, street shopping చేసుకునే వాళ్ళకు కూడా అన్నీ అవైలబుల్గానే ఉన్నాయన్నమాట. సో అంటే అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు అక్కడ లోకల్గా పండించే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అదేవిధంగా లోకల్గా దొరికే క్లాత్స్ అన్నమాట. అట్లాంటివి కూడా చాలా బాగా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ సీజన్ నుంచి వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వర్షం పడేటప్పుడే బాగుంటాయి అన్నమాట ఫ్లవర్స్ అవన్నీ కూడా. ఇప్పుడు ఎక్కువగా ఇంకా స్టార్ట్ అవుతాయి. సో ఊటీలో నార్మల్గానే చాలా బాగుంటాయి, ఈ టైంలో అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దీని తర్వాత వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.